JANABHERI NEWS కి స్వాగతం. భారీ ప్రదర్శనగా తరలివచ్చిన మురళీమోహన్ పూతలపట్టు ప్రజలారా నన్ను ఆశీర్వదించి గెలిపించండి. పూతలపట్టులో సైకిల్ గెలుపు అడ్డుకోవడం ఎవరితరం కాదు. అసెంబ్లీలో మాట్లాడలేని ఎమ్మెల్యేలు పూతలపట్టు ప్రజానీకానికి అవసరమా? ప్రజాసేవకుడు అంటే ఏంటో నేను నిరూపిస్తా. పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అట్టహాసంగా నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. పూతలపట్టు చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. దాదాపు 10,000కు పైగా ప్రజలు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొని మురళీమోహన్ కు మద్దతు పలికారు. ఉదయం 11 గంటలకు పూతలపట్టు సమీపంలోని రంగంపేట క్రాస్ వద్ద నుంచి భారీ ప్రదర్శనగా బయలుదేరి పూతలపట్టు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. ముందస్తుగా నిర్ణయించుకున్న ముహూర్తం ప్రకారం 12:45 ఒక సెట్ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి చిన్నయ్యకు అందజేశారు. అశేష జనసందోహం నడుమ రంగంపేట క్రాస్ నుండి పూతలపట్టుకు చేరుకున్న మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ పూతలపట్టు అంటే తెలుగుదేశం పార్టీ ప్రభంజనమని, జనసేన బీజేపీతో తోడై తెలుగుదేశం పార్టీ తొడగొట్టి వస్తుంటే వైసీపీ నాయకుల్లో వణుకు పుడుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆపడం ఎవరితరం కాదని చెప్పడానికి వచ్చిన జనసందోహమే ఉదాహరణని ఆయన చెప్పారు.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం బలపరిచి జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మీరు చూశారు, పూతలపట్టు నియోజకవర్గంలో మునుపెన్నడూ కనపడని రీతిలో ప్రజల అభిమానాన్ని ఈరోజు నామినేషన్ వేస్తున్నామని తెలుసుకుని జనం తండోపతండోలుగా ఇక్కడికి తరలి రావడం జరిగింది. వారందరూ కూడా ఆశీర్వదించారు. పూతలపట్టు నియోజకవర్గంలో తెలుగుదేశం బోని కొట్టబోతోంది, తెలుగుదేశం సైకిల్ గుర్తు గెలవబోతుందన్నటువంటి సంకేతం ఈరోజే కనపడింది. మీరు పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఎంపికైనటువంటి ఎమ్మెల్యేలని ఇదివరకే చూసినటువంటి ప్రజలు విసిగిపోయారు. ఎమ్మెల్యేగా గెలిచి ఏనాడు అసెంబ్లీలో 5 నిమిషాలు కూడా మాట్లాడకపోగా ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి కనీసం కోటి రూపాయల ప్రతిపాదన కూడా పంపలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు కావాలని వస్తున్నటువంటి సమయంలో ప్రజలు స్పష్టంగా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మురళీమోహన్ ప్రజల్లోనే ఉన్నాడు, ప్రజలతోనే ఉంటాడన్నటువంటి నమ్మకం బాగా కుదిరింది. అదే సమయంలో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయంతో ఇస్తున్నటువంటి పథకాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతూనే సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు ఏ రకంగా మేలు చేరబోతుందో, ప్రజలకు సంక్షేమం అభివృద్ధి ఏ రకంగా అందబోతుందన్నటువంటి విశ్వాసం ప్రజల్లో బాగా పెరిగింది. సామాన్య కుటుంబం నుంచి బాగా సంపద ఉన్నటువంటి వారి వరకు కూడా అందరిలో కూడా ఒక నమ్మకం కలిగింది. తెలుగుదేశం వస్తే మనకు సంపద వస్తుందని పేదవాళ్ళు, సంపద ఉన్న వాళ్ళందరూ కూడా మనకు ఒక సెక్యూరిటీ ఉంటుందని ధనికులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సూపర్ 6 పథకాలు అనేవి తెలుగుదేశం పార్టీని, జనసేన, బీజేపీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించబోతుంది. పూతలపట్టు నియోజకవర్గంలో సైకిల్ గుర్తుని మురళీమోహన్ని ఖచ్చితంగా గెలిపిస్తుందన్నటువంటి విశ్వాసం నాకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలందరినీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ నుంచి గెలిచినటువంటి వారు మళ్ళీ పోటీలోకి వస్తున్నారు. ఏం సాధించారని మళ్ళీ పోటీకి వస్తున్నారు. 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉండి కనీసం 5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయలేక, కనీసం ఓ 10 కోట్ల రూపాయల ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపలేక, పైగా అసెంబ్లీలో 10 నిమిషాలు కూడా మాట్లాడక ఏ ముఖం పెట్టుకుని ప్రజల్లోకి రావాలో వారు నిర్ణయించుకోవాలి. రెండోది ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఏ రకంగా అయితే ఒక ప్రజాప్రతినిధి అక్కడ గళం విప్పి మాట్లాడగలిగితేనే ప్రభుత్వం అనేది కూడా ఆ ప్రాంత ప్రజలకు ఏం చేయాలని ఆలోచిస్తుంది. నేనైతే ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించి గెలిపించిన రోజు నుంచి జనంతోనే ఉంటా, జనంలోనే ఉంటా. అసెంబ్లీ వేదికగా పూతలపట్టు ప్రజా గళాన్ని, పూతలపట్టు ప్రజల అభివృద్ధికి అవసరమైనటువంటి గొంతుకై మాట్లాడతానని.